బీఆర్ఎస్ అంటే ఇక మాకు kcr అంటే ఇష్టం అండి.
అది అంటే ఏముంది, ఇవి రేవంత్ రెడ్డి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు రెండు సంవత్సరాలు మీకు ఏం ఇది కాలేదా ఫైదా?
ఆ, అంటే kcr వలన చాలా ప్రాఫిట్ అనేది ఉంది హైదరాబాద్ లో.
ఎట్లా అన్న?
అంటే రోడ్స్, మళ్ళా డ్రైనేజెస్, ఇంకోటి ఏంటంటే ఎవ్రీ వాటర్ ప్రాబ్లం లేకుండే, కరెంట్ ప్రాబ్లం లేకుండే.
ఉమ్.
ఇప్పుడు కరెంట్ ఎంతసేపు కరెంట్ ప్రాబ్లం వస్తుంది.
ఉమ్. కరెంట్ పోతుందా? మంచిగానే వస్తుంది కదా?
కరెంట్ లేదు, కరెంట్ ప్రాబ్లం ఇక్కడ ఏరియాలో ప్రాబ్లం
ఉందా? అవునా? అంటే ఈ రెండు సంవత్సరాల నుంచి మీకు ఎట్లా ఉంది? రెండు సంవత్సరాల నుంచి ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి గారు అంటే గవ- Congress Government వచ్చిన తర్వాత?
Not bad. కాకపోతే ఏంటంటే ఆయన ఎక్కువ రే- ఏమంటారు, కేసీఆర్దే బాగుంది.
బాగుంది, ఇది బాగాలేదు అంటారు. మళ్ళీ ఇప్పుడు ఎవరు గెలుస్తారు అనిపిస్తుంది? జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్ వచ్చింది, అటు Naveen Yadav ఉన్నాడు, maganti Sunitha ఉంది, ఆమెనే అది ఎవరి రూలింగ్ లా మంచిగా ఉండే డెవలప్మెంట్?
అమ్మ అమ్మనే.
ఇప్పుడు రెండే సంవత్సరాల Congress party ఉంది, అంతకుముందు పదేళ్ళు kcr ఉండే, ఎప్పుడు మంచిగా ఉంది? ఇప్పుడు మళ్ళా ఏ- మోకా ఎట్లా అనిపిస్తుంది మీకు?
లాస్ట్ టైం అంటే పవన్ బాగుంది,
ఉమ్. ఏదంటే లాస్ట్ టైం టిఆర్ఎస్ ఉన్నప్పుడు ఆ.
టీఆర్ఎస్ కొంచెం బాగుంది.
ఉమ్.
ఇప్పుడైతే మామూలుగా ఉంది అంతే.
ఎట్లా ఉంది బిజినెస్, ఎట్లా నడుస్తుంది? అంటే డెవలప్మెంట్ ఎట్లా ఉంది రెండేళ్ళ?
బిజినెస్ అన్ని కొంచెం అన్ని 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 యావరేజ్ డల్గానే ఉన్నాయి కొంచెం.
ఆ.
టోటల్గా అలా జరుగుతుంది అంతే.
డెవలప్మెంట్ ఎట్లా ఉంది?
డెవలప్మెంట్ అంటే తెలియదే ఉంది మనకు, తెలుసు కదా, కొద్దిగా యావరేజ్గా ఉంది.
ఆ. అవును. మళ్ళీ ఎలక్షన్స్ ఇప్పుడు మళ్ళీ మూడు పార్టీలు మళ్ళీ పోటీలో ఉన్నాయి, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్.
అవును. ఉమ్, నాకు తెలిసి
బిఆర్ గోపీనాథ్ ఉండే వాళ్ళ వైఫ్ పోటీలో ఉంది, ఆ- ఆవిడ వస్తుంది అనుకుంటున్నారు.
అవునవునవును అవును, ఆవిడే వస్తుంది అనుకుంటున్నాను నేను. ఉమ్.
అంటే ఎందుకు అలా?
ఆల్రెడీ పార్టీ అదే కదా, అది కూడా అదే అని అనుకుంటున్నాను నేను.
ఉమ్, ఉమ్. అంటే ఆయన ఉన్నప్పుడు మీకు మంచి పనులు అవన్నీ ఆ.
ఆ, బాగానే.
వాళ్ళు ఎటువైపు రిజల్ట్ ఇస్తారు అనుకుంటున్నారు?
ఏమైనప్పుడు ఏం పేరు ఉంది కదా, Naveen Yadav.
Naveen Yadav. Naveen Yadav కాంగ్రెస్ నుంచి ఉన్నాడు, బీఆర్ఎస్ నుంచి maganti Gopinath వైఫ్ maganti Sunitha ఉన్నది, బీజేపీ నుంచి లంకాల దీపక్ రెడ్డి ఉన్నాడు.
ఉమ్, ఉమ్.
సో మీకు ఎట్లా ఉంది, ఎవరు గెలుస్తారనే మోకా అనిపిస్తుంది?
నాకు అంత ఐడియా లేదమ్మా, తెలియనప్పుడు తెలియదు అనాలి.
ఉమ్. ఉమ్. సో సార్ డెవలప్మెంట్ ఎవరి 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 హయాంలో మంచిగా జరిగింది? kcr హయాంలోనా, రేవంత్ రెడ్డి హయాంలోనా
kcr kcr చేతిలోనే మంచిగా నడిచింది.
డెవలప్మెంట్ అయింది? ఏమేమి అనిపిస్తుంది, ఏమేమి చేసారు అనుకుంటుంది అంటే మీరు మీరు గమనించిన దగ్గరికి ఇప్పుడు ఈ రెండేళ్ళకి వెళ్ళి ఏం లాస్ ఉంది, అప్పుడు ఏం మంచిగా ఉంది?
ఇప్పుడు ఈయన వచ్చినప్పటి నుంచి రియల్ ఎస్టేట్ ఒకటి పడిపోయింది మొత్తం.
ఉమ్. మీ బిజినెస్ ఎట్లా ఉంది?
అన్నీ పోయినాయి,
ఆ, ఏం లేదు. ఆ, ఆ, ఆ.
అన్ని బిజినెస్లు డల్ ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఈ తర్వాత ఏమైతుంది అనేది ఇక దేవుడి కెరక.
అంతే. ఆయన ఉన్నప్పుడు, kcr ఉన్నప్పుడు ఎట్లా ఉండే?
మంచిగానే ఉండే కదా, అది నడిచినప్పుడు రియల్ ఎస్టేట్ పెరిగింది, ఇప్పుడు ఏమో రియల్ ఎస్టేట్ తగ్గింది.
ఉమ్. ఆహా.
అక్కడక్కడ వాళ్ళ వాళ్ళకి మంచిగా ఉంది, మిగతా వాళ్ళందరూ లాస్ బిజినెస్ కాడ ఏం లేవు, మస్తు అన్ని డల్ అయిపోయినాయి.
ఉమ్. ఏ పనులు లేవు, బిజినెస్ ఏం నడుస్తలేదు, డల్ అయిపోయిందా? ఉమ్. ఇప్పుడు మళ్ళా అవు
ఇదని కాదు, ఈ తర్వాత పెరుగుతుంది లేదనేది కూడా తర్వాత ఆ, అంతే కదా.
చూడాలి ఇక. మళ్ళా గవర్నమెంట్ మారితేనా సరే. మళ్ళీ ఎప్పటికిప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లు వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి ఎలక్షన్లు వచ్చినాయి అనుకోండి, ఎవరు మళ్ళీ గెలుస్తారు అనిపిస్తుంది? ఎవరు వస్తే బాగుంటది రాష్ట్రానికి కానీ జనాలకి, పనికి, బిజినెస్ కానీ?
ఎవరు ఎవరంటే మనం ఏం చెప్పలేము అన్న దాంట్లో.
ఎవరు వస్తే మన గెస్ట్ ఎవరు వస్తే బాగుంటది అనిపిస్తుంది మీరు? మరి అలా చూసిరు ఇలా చూసిరు కదా, అట్లా అడుగుతున్నా.
ఈ రేవంత్ రెడ్డి అయితే ఏమో డౌటే కనిపిస్తుంది, అంతే కదా.
ఉమ్. అంతే.
ఇప్పుడు ఆయన రాలే అంటే ఆయన తప్పు చేసినా కాదు, ఒకరి నాలెడ్జ్ లో వాళ్ళు రూట్లు పోతుర్రు.
ఉమ్. అవును.
దాని తర్వాత వాళ్ళ నమ్మకం అనేది పబ్లిక్ మీద ఉంటుంది.
ఇప్పుడు జనాలకి నమ్మకం పోయిందంటారా రేవంత్ రెడ్డి మీద?
పోయిందని ఎట్లా అంటాము?
ఆ.
ఒకళ్ళకి నీకు మంచిగా అనిపిస్తుంది, నాకు మంచిగా అనిపిస్తుంది, ఇంకొకరికి మంచిగా అనిపిస్తుంది.
ఆ.
ఇప్పుడు నలుగురు నాలుగు రకాలు ఉంటారు.
అవును.
ఇప్పుడు నలుగురు ఒక డిసిషన్ ఉండదు కదా.
ఉండదు.
మళ్ళీ ఇప్పుడు ఆయన ఆయన డిసిషన్ ఆయన కరెక్ట్ ఉన్నాడు.
ఉమ్.
ఇప్పుడు బిజినెస్ లో లాస్ ఉన్నాడు, వానికి వానికి లాస్ అనిపిస్తుంది.
ఇప్పుడు అన్ని అన్ని బిజినెస్లు ఎవరిని అడిగినా లాస్ట్ నడచలేదు నడచలేదు అంటారు.
ఉమ్.
అంటే ఇప్పుడు అలా నమ్మకం పోయినట్టేనా? పోయినట్టే కదా.
అంతే కదా.
ఉమ్.
ఇప్పుడు ఆయన ఒక్కడు సేఫ్ ఉన్నాడు, మిగతా వాళ్ళు కింద వాళ్ళతో మాత్రం పర్సన్ ఉన్నారు కదా.
ఏం లేదు, పని లేదు. ఓకే.
నా అన్ని ఇదేం కాదు, టూ వీలర్స్ అయినా ఏ బిజినెస్లో అయినా దందలు లేవు, దందలు లేవు.
అందరు.
ఇప్పుడు మీరు ఇప్పుడు నలుగురు నాదని కాదు, నలుగురితో కూడా మీరు అడ్వైస్ తీసుకుంటారు కదా, ఏమంటారు
ఉమ్. అవును, ఇదే అంటారు, మీరు చెప్పినట్టే అంటారు.
మళ్ళీ?
Congress party అన్ని పోటీలో ఉన్నాయి. అంటే ఎవరు గెలుస్తారు అనుకుంటారు? మీకు ఏమనిపిస్తుంది? మీ ఒపీనియన్ ఏంది?
ఎవరు గెలవాలన్నా కూడా మూడు పోటీలు తగ్గ పోరు ఉన్నాయి.
ఉమ్.
ఏది గెలుస్తుందో రేపు రిజల్ట్ వస్తే తెలుస్తుంది. మనం ఎట్లా చెప్పగలుగుతాం చెప్పండి?
ఉమ్.
మూడు తగ్గ పోరు ఉన్నాయి.
ఉమ్.
జర బీఆర్ఎస్ కాంగ్రెస్ తగ్గ పోరు ఉన్నాయి.
బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టు ఉంది పోటీ.
అంత అంత రెండు అయితే తగ్గ పోరు ఉన్నాయి.
ఆ. ఉమ్.
మనం అది గెలుస్తా ఇది గెలుస్తా అని చెప్పలేము.
ఉమ్.
ఇవాళ ఇది చెప్పొచ్చు, రేపు ఇంకోటి రావచ్చు.
అదే అదే జనాల మూడు ఎటు మారే తెలియదు.
జనాలు మా అట్లానే
అదే. ఇప్పుడు ఎట్లా ఉంది మరి ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన ఎట్లా ఉంది? అంతకుముందుకు పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలన ఎట్లా ఉంది? అంటే ఎవరి పరిపాలనలో జనాలకు కొంచెం మంచి అయింది, జనాలు బాగుపడ్డారు అంటారు?
ఈ ఎవరి పరిపాలన అంటే ఇప్పుడు ఉండేదేమో ఒక విధంగా చెప్పాలంటే కాంగ్రెస్ వచ్చేమో టూ ఇయర్స్ అయింది.
ఉమ్.
అంతకుముందు kcr వచ్చేమో టెన్ ఇయర్స్ అయింది. పర్వాలేదు, ఆయన బాగానే చేసిండు.
ఉమ్.
ఆ, ఏ విషయంకి వెళ్ళి చూసుకున్నా బాగానే ఉంది.
ఉమ్.
కొంచెం టెన్ ఇయర్స్ అయిన తర్వాత కొంచెం మళ్ళీ గవర్నమెంట్ కొంచెం చేంజ్ అయితే ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అన్న ఉద్దేశంకి వెళ్ళి వేసారు జనాలు.
ఉమ్. ఉమ్.
గవర్నమెంట్ చేంజ్ అయింది.
ఉమ్.
ఇ- ఇప్పుడు ఇంకా టూ ఇయర్స్ అవుతుంది కాబట్టి చూ- చూద్దాం, ఇంకా ఉంది టైం ఉంది కదా, టైం ఉంది కాబట్టి దాన్ని బట్టి మనం చెప్పగలుగుతాం ఇంప్రూవ్మెంట్ అయిందని కాలేదని చెప్పాల్సి వస్తుంది.
ఇంప్రూవ్మెంట్ అయిందా ఏమన్నా? ఉమ్. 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 ఉమ్.
ప్రజెంట్ ఉంది.
ఉమ్.
ఇవాడి లేడీస్ ఫ్రీ బస్ అని ఒకటి చేసిండు.
ఉమ్.
ఇంకా కొన్ని హామీలు ఇచ్చిండు, ఇంకా కొన్ని అయినాయి, కొన్ని కాలేదు.
ఉమ్. ఉమ్.
మనకేంటంటే ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయితే చేసిండా చేయలేదని తెలుస్తుంది.
అంటే ఆ, ఆ,
మాత్రం వెనక్కి వెళ్ళిపోయినాయి ఆయన చెప్పినవి. తర్వాత ఇప్పుడు ఏంటంటే ఆయన చేసిన బాగానే ఉన్నాయి పనులు, కానీ ఆయన ముందుకు వెళ్దాం అనుకుంటాడు కానీ కొంతమంది ముందుకు వెళ్ళనివ్వడం లేదు.
ఆ, ఆహా, ఆ,
అలాగే ఇప్పుడు ఇంతకుముందు kcr కూడా అయితే మంచి మంచి పనులు చేపించాడు తప్పది, అన్ని పనులు కూడా మంచిగా చేపించారు.
ఆ, ఆ,
ఇప్పుడు ఈయన కూడా ఇంకా మంచి పనులు చెయ్యాలా అని ఉన్నదండి.
ఓకే.
కానీ ఏంటంటే చాలా మందికి ఆయనకి ఎట్లా చెప్పాలంటే డబ్బు డబ్బు ఖర్చు పెడతారు కానీ పేద ప్రజలకి వస్తలేదు,
ఆ. పేదల వరకు రావట్లే, పేదలకే ఉపయోగం లే.
రావడం లేదు. డబ్బు అయితే ఖర్చు పెడతాడు ఆయన, కానీ పేద ప్రజల వరకు వస్తలేదు.
ఆ. పేదలకు అందట్లేదు, అందట్లేదు. ఉమ్.
ఇప్పుడు ఆయన పెడుతుండు కానీ మన వరకు వస్తలే.
ఆ. అదే. ఆ.
ఇప్పుడు ప్రజలు కంబైన్డ్ అంటే ఒక టైప్లో ఉండరు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు మన డబ్బులు ఇస్తారు, వీళ్ళు మందు పోస్తారు, ఎవరి కెపాసిటీ వాళ్ళు చూపిస్తారు.
అవును,
అయితే కాంగ్రెస్కి టీఆర్ఎస్కి టకాఫర్ ఉంటుంది.
తగ్గ ఫోర్ ఉంది ఈడ.
అయితే వీళ్ళకు వాళ్ళకు పోటీ ఉన్నప్పుడు కాంగ్రెస్కి ఎంఐఎం ఎంత సపోర్ట్ చేసినా అవి వీళ్ళిద్దరి మధ్యలో బి వేరే పార్టీ వచ్చే అవకాశం బి కొన్ని కనబడుతుంటాయి.
సపోర్ట్ ఉంది. అచ్చా, అట్లా కూడా ఉందంటారు.
ఆ, అంటే ఎందుకంటే ఇక్కడ బీజేపీ ఫాలోయింగ్ బి ఎక్కువ కనబడుతుంటది.
ఓకే, సో బీజేపీ బీజేపీ గెలుస్తుందా?
ఎందుకంటే
అట్లా అవకాశం ఉందా జూబ్లీహిల్స్ లో?
అంటే గెలుస్తుందని కన్ఫామ్గా అయితే చెప్పలేము. అంటే అది కొన్ని పార్టీలకు కొన్ని పర్సెంట్, కొన్ని పార్టీలకు కొన్ని పర్సెంట్
అంటే చాలా ఎన్నికలప్పుడు ఎన్నికల ఓట్ల కోసం చాలా హామీలు ఇచ్చిండు, అవేవి నెరవేర్చలేదు అని చెప్పేసి రేవంత్ రెడ్డిని కొంతమంది జనాలు అలీలు అంటా ఉన్నారు, టాక్ చేస్తా ఉన్నారు.
టాక్ చేస్తారు, టాక్ చేస్తున్నారు.
దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం ఏంటంటే ఆయన కొన్ని ఇచ్చిన స్కామ్లల్లో సగానికి సగం ఇప్పటికీ కాలేవు స్కీమ్లు, ఆ, సగానికి సగం కాలేవు.
అంటే చేసిండనా స్కామ్లా స్కీమ్లా?
అది పబ్లిక్ చాలా బాధపడుతుంది.
అచ్చా, అదే పింఛన్ ముసలోళ్ళకి నాలుగు వేలు ఇస్తాడు, ఆ పళ్ళ పాత పింఛన్ వస్తుంది అని కొంచెం కొంచెం కోపంలో ఉన్నారు జనాలు.
నాలుగు వేలు ఇస్తా, ఆరు వేలు ఇస్తా, పాత పింఛను వస్తుంది, కోపంలో ఉన్నారు. అది పబ్లిక్ తిరగబడితే మన చేతిలో ఏం ఉండదు కదా, పబ్లిక్ చేతిలో ఉంటుంది.
అట్లా అనిపిస్తుందా పబ్లిక్ తిరగబడతారు ఉల్టా అవుతారు అనే అవకాశం ఏమైనా అనిపిస్తుందా మీకు?
చెప్పలేం, డౌట్ అండ్ ఫుల్
సో అన్ని పార్టీలు ఉన్నాయి, ఏ పార్టీకి ఎట్లా ఉంది మోక, ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
చెప్పలేము, డౌట్ అండ్ ఫుల్.
ఇప్పుడు ఎవరికైతే మనకి టీఆర్ఎస్ గెలవాలని మనకుంది.
ఇస్తుంటారు ఎందుకు అట్లా అంటే అందే వాళ్ళు కాంగ్రెస్ అంటారు, మీరు టిఆర్ఎస్ అంటారు.
లేదు లేదు, ఇక్కడ ఆర్డీ ఇల్లు కులగొట్టుడు, పేదలు ఆగం చేసిండు, IT అంతా ఆగం చేసిండు, అంత బాగలేదు.
హైడ్రా హైడ్రా
అది పేదలకు పెట్టాలి కానీ IT అంటే పది సంవత్సరాలు యాభై సంవత్సరాల కింద కట్టుకున్న ఇల్లు కూలగొట్టిండు, అది మంచి కాదు.
కూలగొట్టిన మంచిగా లేదంటావు.
తులం బంగారం అన్నాడు, రెండు ఎకరానికి పదిహేను వేలు ఇస్తాను, ఆరు వేలు ఇస్తాను, అది ఇస్తుండు.
లేదు, ఆరు వేలు వచ్చినాయి. అంటే ఎలక్షన్లు అప్పుడు చెప్పిన మాటలు ఏవి కాలే అంటావు.
అసలు మాటలు ఏది చెప్పి నేను కదా, బండి అన్నాడు, బస్ అంటే ఫ్రీ పెట్టిండు, అంతే ఆడలో పెట్టిండు, మనకు కాదు.
బస్సు నువ్వు నీకు నీకు కాదు ఫ్రీ, నీకు డబుల్ కిరాయి అవుతుంది అంటగా, టికెట్లు పెంచినాయి అంటగా.
మనము మూడు వందలు మా నలభై నలభై ఐదు రూపాయలు తీసుకుంటాం. ఇంచి పని కొట్టిన ఇంచి చికెన్ రావాలి లేవర్ నలభై ఐదు రూపాయలు తీసుకుంటాను.
ఏం పని చేస్తావు నువ్వు? నలభై ఐదు రూపాయలు పోనీకి నలభై ఐదు, రానికి నలభై ఐదు, తొంభై రూపాయలు, రోజు వంద రూపాయలు కిరాయి అయిపోతుంది.
తొంభై రూపాయలు. మొన్న పండగ పోయిన రోజు ముప్పై ఐదు, ఇటు నలభై ఐదు పెరిగింది.
వస్తే పగలు నలభై ఐదు పెరిగింది. ఏ ఊరు మీది?
వచ్చేసి కానీ మైబాద్ మైబాద్ మాది రెడ్డి నాయక్. ఇప్పుడు కాంగ్రెస్ ఉంది కానీ ఇప్పుడు
ఒకప్పుడు కాంగ్రెస్ ఉండేనా?
ఇప్పుడు కాంగ్రెస్ ఏంటండి, ఇప్పుడు టీఆర్ఎస్ పోయింది కదా, ఇప్పుడైతే కాంగ్రెస్ ఆయన లంబే.
సరే, ఎట్లా ఉంది మరి అప్పుడు kcr ఉన్నప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఎట్లా ఉంది?
kcr ఉన్నప్పుడు బాగుంది, అన్ని బాగున్నాయి,
ఏం బాగుంది? అందరూ kcr ఉన్నప్పుడు బాగుంది బాగుంది అంటారు, ఏం బాగుంది?
అన్ని ఉన్నాయి బాగానే. ఒక రూపాయి తిన్నా కూడా పెట్టారు కానీ అప్పుడు బాగానే ఉంది.
ఏం చేసిండు?
ఇప్పుడైతే ఎన్ని పనులు కాదు మరి, గొర్రెలు ఇచ్చిండు, రోడ్లు అయినాయి, ఆ ఇల్లు ఇల్లు ఎందుకు ఇచ్చే కాడ ఇచ్చిర్రు.
ఏం పనులు అయినాయి ఆయన ఉన్నప్పుడు అంత?
ఏవో ఎమ్మెల్యేలు తింటాడు తిన్నాడు, కొట్టాడు తెచ్చుకున్నాడు వచ్చి మా కాడ నాలుగు ఇల్లు వచ్చినాయి రెడ్డి నాయకులు ఉన్నప్పుడు. ఆ కొరి ఇచ్చిర్రు, సుధన పెళ్లి జేఆర్ అటు వరకు అన్ని ఇచ్చిర్రు. అయినా మైబాద్ శంకర్ నాయకుడు చిన్న
అది కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తామన్నారు కదా ఎలక్షన్లో, రేవంత్ రెడ్డి అన్నారు.
అప్పుడు అన్నాడు, చెప్పాడు అన్నాడు ఎవరికి రాదు.
వచ్చిందా మీ ఊర్లో ఎవరికన్నా? తులం బంగారం. అయ్యో, అంతేనా?
బంగారం లక్ష రూపాయలు కూడా ఇవ్వలేదు. గాడి వచ్చింది.
పింఛని మీ- మీ ఇంట్లో ముసలి ఉన్నారా?
మా అమ్మ ఉంది, మా తమ్ముడు.
ఎంత వస్తుంది పింఛని మీ అమ్మకి?
మా అమ్మకు రెండు వేలు, మా తమ్ముడు నాలుగు వేలు.
మరి ఏమైంది మీ- మీ తమ్ముడికి అంటే నాలుగు వేలు వికలాంగుల పింఛనా?
ఇక్కడ ఆరు వేలు ఇస్తాను ఇస్తాను కానీ ఏది అన్ని వేస్ట్.
ఆరు వేలు ఇస్తాను ఇక. అమ్మకు పింఛని రెండు వేలు వస్తుందా?
రెండు వేలు.
ఆ ముసలి పింఛని నాలుగు వేలు ఇస్తాను.
ఏ ఇస్తాను, మనం ఏం చేస్తాం?
రెండేళ్ళు అయిపోయింది.
రెండు వేలు అయిపోయింది.
ఆ.
ఇక అదే ఏం చేస్తాను, ఏం చేయను.